నాజిల్ డీవియేషన్ అంటారు అదేనా?
అలాంటి నేసల్ సెప్టల్ డీవియేషన్ అంటాం.
ఓకే. హ్మ్.
సో డివియేటెడ్ సెప్టమ్ ఉన్న వాళ్ళకి కూడా ఇది, ఎందుకంటే ఒక సెప్టమ్ ఒక పక్కకే ఉంటుంది, వంగి ఉంటుంది కాబట్టి ఇక్కడ స్ట్రైట్గా ఉండదు కాబట్టి possibilities of opening into the nasal nares అనేది చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మరి అటువంటి కండిషన్‌లో వాళ్ళకి సర్జరీనే ఇంపార్టెంట్ అంటారా?
సో అక్కడ అంటే అక్కడ సెప్టమ్ని డీవియేట్ అయిన సెప్టమ్ని కరెక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే ఇక్కడ స్ట్రక్చరల్గా వచ్చేటువంటి మార్పులు, అంటే రూపంలో అంటే ఆకృతిలో వచ్చినటువంటి మార్పులు, కొన్ని బిహేవియరల్ లైక్ స్మోకింగ్, డ్రింకింగ్ ఇట్లాంటి, అంటే స్లీప్ ప్యాటర్న్స్ వాటిల్లో ఏమైనా మార్పులు వచ్చినా ఒకటి, లేదు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే ఎక్కువగా దుమ్ము ధూళి ఉండేటువంటి ప్రాంతాల్లో, లేదా ఎక్కువగా డస్ట్లో తిరగటము, లేదంటే మెటలిక్ ఫ్యాక్టరీస్లో పనిచేసేటప్పుడు పెయింట్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, అట్లాంటి వాటిల్లో ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇట్లా మూడు ఫ్యాక్టర్స్గా చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఒకటి స్ట్రక్చరల్గా వచ్చిన డిఫెక్ట్స్ కానివ్వండి, రెండు పెథలాజికల్గా వచ్చినటువంటి అంటే ఏదైనా పాలిప్స్ పెరగటం అంటే కొంచెము, లేదంటే ఎడినాయిడ్స్ ఉంటాయి మనకి, ఎడినాయిడ్స్ రావటము, లేదా టర్బినేట్స్ అవి వాపు కండ పెరిగింది ట్యూమర్స్ లాగా వచ్చినాయి అంటారు, అట్లాంటి ఏమన్నా అంటే కొంచెం పెథలాజికల్ కండిషన్స్ రావటము, ఆ కారణం చేత కూడా మనకి సైనసైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఆహ్, మీరన్నారు ముక్కులో కండ పెరగడం అని చెప్పేసి. ఆ సిట్యుయేషన్‌లో అంటే ఆ కండిషన్ ఉన్నవాళ్ళు సర్జరీకి వెళ్తే మళ్ళీ ఆహ్, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందా జనరల్‌గా?
అంటే సైనసైటిస్ రావటానికి కేవలం ఆ కండ పెరగటము, ఆ టర్బినేట్స్ ఉబ్బటము,
అంటే తరచుగా జలుబు చేసే వాళ్ళకి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉండుండొచ్చు మేబీ ఈ ఈ ప్రాబ్ ప్రాబ్లమ్ అనేది.
అంటే ఇక్కడ వైజ్ వర్స ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్ అయి ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఎవరికైతే అయితే ముక్కు గోడలు అనేది వంకరగా ఉంటాయో వాళ్ళకి ఏంటంటే జలుబు అనేది సహజంగా రెగ్యులర్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేసల్ నేర్స్ అనేవి ఓపెన్ అయి ఉండవు, లోపలికి వెళ్ళే డస్ట్ పార్టికల్స్ ఈజీగా బయటికి నెట్ వేయబడవు కాబట్టి వాళ్ళకి డస్ట్ పార్టికల్స్, ఫారిన్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి ఎంతో కొంత మ్యూకోజల్ ఇరిటేషన్ అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అక్కడ మ్యూకస్ ఎక్కువ సెక్రేషన్స్ అంటే మనకి చీమిడిలాగా బయటకు వచ్చేదానికి, వాటర్ డిశ్చార్జ్ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది ఒక కారణం.
హ్మ్.
ఒక రెండోది ఈ టర్బినాయిడ్స్ అంటే మనం లోపల తగలంగానే చిన్న ఒక చిన్న బటన్ లాగా తగులుతూ ఉంటుంది లోపల నుంచి చూసినట్లయితే, అది టర్బినాయిడ్స్ కనుక కొన్ని సందర్భాలు ఉబ్బుతాయి.
హ్మ్. ఓకే.
ఆ ఉబ్బినప్పుడు కూడా థిక్ స్కిన్నింగ్ అయినప్పుడు కూడా అది కూడా ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది కాబట్టి ఏదైనా ఇన్ఫ్లేమ్ అయినప్పుడు అక్కడ కూడా మనకి సైనస్ క్యావిటీస్ అనేది బ్లాక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
లేదా ఏదైనా కండ పెరిగినా అలాంటి సందర్భాలు, లేదా పాలిప్స్ వచ్చినా అలాంటి సందర్భాల్లో కూడా అక్కడ ఫారెన్ బాడీ గ్రోత్ అనేది ఒకటి ఉంది కాబట్టి అది అక్కడ కూడా ఇరిటేట్ చేయటము, ఎక్కువ మ్యూకస్ క్రియేట్ చేయటం, సెక్రీషన్స్, ఆ మ్యూకస్ బాగా బయటికి రాలేక లోపలే ఉండటం, ఇట్లా రకరకాల కారణాల చేత ఈ సైనస్ క్యావిటీస్ అన్నిటిలో కూడా ఈ మ్యూకస్ అనేది పేరుకుపోతుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
పేరుకుపోయి నిలబడి నిలబడి అది చిక్కగా అవ్వటం కానివ్వండి, లేదా ఇన్ఫెక్షన్ తాలూకా లక్షణాలు, ఇన్ఫెక్షన్ ఏమైనా చేరటము, ఆ ఫారెన్ బాడీస్తో పాటుగా ఆ చుట్టుపక్కల ఉన్న టిష్యూ కూడా డ్యామేజ్ అవ్వటము, దానివల్ల ఏంటంటే ట్రీట్మెంట్ చేసుకోకుండా అంటే కేవలం సర్జరీస్ చేసుకోవటము, లేదా జలుబుకి కావాల్సినటువంటి మెడికేషన్స్ వాడటం, జలుబు తగ్గించుకోవటం వల్ల లక్షణాలు అయితే ఆ మందులు వాడినంత కాలము అది తగ్గి ఉండొచ్చు, కానీ కానీ రికరెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
వాళ్ళలో రిబౌండ్ అనేది మళ్ళీ ఎక్కువగా చూస్తాం.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి టిష్యూ, ముఖ్యంగా మెదడు కానివ్వండి, ఎందుకంటే ఇవి లోపల ఉంటాయి కాబట్టి మెదడుకి కనెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా చిన్న పొర డిఫరెన్స్తో మన కంటికి నా నాసారంధ్రాలకు కూడా చ- కొంత కనెక్షన్ ఉంటుంది.
అయి హ్మ్.
గమనించారో లేదో మీరు, జలుబు చేసినప్పుడు చాలా మందికి, అంటే బాగా సివియర్ కోల్డ్ ఉందన్నప్పుడు కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి.
హ్మ్. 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 నీళ్ళొస్తాయి, కళ్ళు దురద పెడతాయి. హ్మ్.
సో అంటే వాటర్ డిశ్చార్జ్ ఎందుకు అవుతుందంటే కంటిన్యూస్గా ఇక్కడ ఉండేటువంటి ఈ మ్యూకస్ ఇన్ఫెక్షన్ అంతా కూడా అప్పర్ గ్లాండ్స్, ఆ గ్లాండ్స్ కూడా ఇరిటేట్ చేస్తుంది ఎంతో కొంత.
హ్మ్. హ్మ్.
సో దాని కారణంగా క- కళ్ళు ఎర్రగా అవ్వటము, కళ్ళు ఉబ్బినట్టు అయిపోవటము, లేదంటే వాటర్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉండడం, రెప్పలు ఉబ్బిపోవటము, ఇట్లా చుట్టుపక్కల ఉన్న ఆర్గాన్స్ మీద కూడా ఎంతో కొంత ప్రభావం చూపించేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.